Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ప్రేమిని వల్లరా, గాబ్రియేలు దేవదూత మరియ దగ్గరికి వచ్చిందండి. మరియను చూచింది, దయాప్రాప్తురాలా అని ఒక శుభవచనమును ఆమెకు వినపడేలా చేసింది ప్రేమైన వల్లరా. అంతేకాదు, ప్రభువు నీకు తోడై ఉన్నాడు అంటూ శుభప్రదమైన మాట ఆమెతో తెలియజేసింది. నిజమే, ఆమె జీవితంలో ఎన్నో ఎన్నో రకాల ఇబ్బందులు పడి ఉండొచ్చేమో, ఎన్నో రకాల సమస్యలు గుండా తను నడిచి ఉండొచ్చేమో. కానీ దేవుని దూత మాత్రము నీకు శుభమనే ఒక చక్కటి మాట చెప్పిందండి. ఏంటా శుభము అని మనం ఆలోచన చేస్తే, ఆ ప్రపంచవ్యాప్తముగా ఎంతోమంది స్త్రీలు ఉన్నారు. ఆ స్త్రీలందరిలో కల్లా ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదకి తీసుకురావటానికి మరియను మాత్రమే దేవుడు ఎన్నుకున్నాడండి. చక్కగా ప పవిత్రురాలైన కన్యకగా ఎంతోమంది కన్యకలు ఉన్నారు. కానీ యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుకకు మరియ పాత్ర అనేది చాలా చాలా విశిష్టమైనది, ఘనమైనది. కావున మరియను మాత్రమే దేవుడు ఎన్నుకున్నాడండి. కారణము, మరియ దేవుని దయ పొందుకున్నది కాబట్టి. అందుకనే గాబ్రియేలు దేవదూత దయా ప్రాప్తురాలా నీకు శుభమని చక్కటి మాట సెలవిస్తుంది. దేవుని దయ పొందుకుంది. అంతేకాకుండా దేవుడు తోడై ఉన్నాడని చెప్పింది ప్రియమైన వాళ్ళరా. నిజమే, అన్ని సమయాలలో అవమానాలు వచ్చినా, నిందలు వచ్చినా, వేదనలు వచ్చినా, తన భర్త తనకు వదిలేయాలని అనుకున్నా సరే దేవుడు తనకు తోడై ఉన్నాడు. హేరోదు తరుముతున్నా అన్ని సమయాలలో యేసు క్రీస్తు వారు సిలువ వేయబడుతున్నప్పుడు కూడా ప్రియమైన వాళ్ళరా, మరియకు దేవుడు తోడై ఉన్నాడు. కావున ఆమె జీవితం ధన్యకరమైందండి. ఆ ఆమె స్త్రీలందరిలో ఆశీర్వదించబడింది. ఆమె గర్భఫలము ఆశీర్వదించబడింది. ప్రియమైన వాళ్ళరా, ఆమె జీవితము ధన్యత ధన్యత కలిగి ఉన్నదండి. అంతేకాదు, ప్రపంచవ్యాప్తముగా మరియా అందరికీ కూడా ప్రత్యేకమైన స్త్రీగానే ఉండిపోయిందండి. ఎంతోమందిని ఆమెను పూజిస్తున్నారు, మహిమపరుస్తున్నారు. అంత ధన్యత ఆమె పొందుకుంది. కారణము, దేవుడు ఆమె పట్ల దయా దాక్షిణ్యము చూపించి ఉన్నాడు కాబట్టి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.